ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి, ఇప్పుడు మనం ఒక నేనైతే ముందే పైపింగ్ థ్రెడ్ని క్రాస్ పీస్గా తీసుకొని ఆ జాయింట్ చేసుకొని ఇట్లా ఒక ఒకటి బావు క్లాత్ తీసుకొని దానికైతే పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ పైపింగ్ని దీని మీద ఒక పావించి ఖర్చు ఉండేటట్టు చూసుకొని ఆ పావించి ఖర్చుకి ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడైతే ఫస్ట్ మనం కుట్టామో ఆ కుట్టు మీద సన్నగా ఇలా రావాలి. రౌండ్గా వచ్చిన దగ్గర ఇట్లా రౌండ్గా పట్టుకోవాలి. ఇట్లా రౌండ్గా పట్టుకుంటూ స్టిచ్ చేయాలి. ఇలా పైపింగ్ అనేది చిన్నగా నిదానంగా వేసుకోవాలి, తొందరపడకూడదు. అలా అయితేనే నీట్గా వస్తుంది. ఎక్కడ రౌండ్ దగ్గర రౌండ్ షేప్ ఇచ్చి మనం పట్టుకోవాలి, నీట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. అలా వస్తే పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది అన్నమాట. మనకి నెక్కి అయితే క్రాస్ పీస్ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాడీ ఉంది కదా, ఈ బాడీని నీట్గా ఇట్లా సీదాని పైకి పెట్టుకోవాలి, ఉల్టా కిందకి పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని దీన్ని ఇట్లా మనం ఎక్కడైతే స్టిచ్ చేయాలనుకున్నామో దాని మీద క్లాత్ అనేది ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇలా ఇలా నీట్గా సర్దుకొని ముందు కింద నడుము ఉంది కదా, దాన్ని ఇలా పెట్టుకోవాలి సమానంగా. ఇలా పెట్టుకొని మనం ఎటు నుంచి అయితే ఒక స్టిచ్ చేసామో సింగిల్ పాదాలు కూడా లెఫ్ట్ మామూలు లెఫ్ట్ పాదం ఉంటుంది, రైట్ పాదం ఉంటుంది. మనకి ఏది కంఫర్ట్గా ఉంటే అది తీసుకోవచ్చు. నా దగ్గర అయితే రైట్ సైడ్ పాదం ఉంది, లెఫ్ట్ సైడ్ లేదు. దాన్నే పెట్టి నేను స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకొని మనం ఏ స్టిచ్ అయితే వేసామో అదే స్టిచ్ని పక్కనే ఆ స్టిచ్ మీదే రావాలి. అలా వస్తేనే నీట్గా ఖర్చులు కనపడకుండా నీట్గా వస్తుంది అనమాట. అంటే ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా ఇట్లా. నాకైతే జూమ్ చేయడం రాదు ఫ్రెండ్స్, అందుకంటే జూమింగ్ రావట్లేదు ఈ ఫోన్లో. లేకపోతే ఇంకా మీకు దగ్గరగా చూపించేదాన్ని. ఇట్లా తీసేసి ఈ రెండు కూడా ఇలా ఇట్లా సర్దుకోవాలి. ఇట్లా నీట్గా ఇలా సర్దుకొని నీట్గా ఇలా సర్దుకొని ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని పక్కనే మనం స్టిచ్ ఎక్కడైతే వేసామో ఆ స్టిచ్ పైనే అలా మనం ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ నీట్గా రావాలి.
ఈ రెండు సమానంగా కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఆ స్టిచ్ మీదే ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా ఇలా రావాలి. ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా క్లాత్ అయితే ఇలా సర్దుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తే ముడతలు వస్తాయి. అలాగే అట్లా ముడతలు రాకుండా నీట్గా అదే స్టిచ్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇట్లా సర్దుకోవాలన్నమాట క్లాత్ నీట్గా ముడతలు లేకుండా. ఎందుకంటే మనం నడుము కూడా పైపింగ్ వేసుకుంటున్నాం కాబట్టి అలా ఇలా వేసుకుంటూ ఇట్లా పట్టుకొని సమానంగా వేసి ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ మొత్తం కట్ చేసేద్దాం. ఇలా కట్ చేసి చిన్న చిన్న కట్స్లు అయితే ఇచ్చుకుందాం ఇలా నీట్గా. ఇట్లా మనకి ఈ దారం మనం కుట్టే ఒక థ్రెడ్ ఉంది కదా, అది కట్ అవ్వకుండా కానీ దాని అంచుల వరకు వెళ్ళాలి. నీట్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఆ థ్రెడ్ తెక్కకుండా నీట్గా రౌండ్ కార్నర్ తిరిగే దగ్గర నీట్గా మనం ఒక చిన్న టక్స్లని ఇచ్చుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఖర్చులన్నీ తీసేసేయండి నీట్గా. చిన్న చిన్న టక్స్లు అక్కడక్కడ దూరం దూరంగా చిన్న చిన్న ఇవ్వాలి. ఇట్లా ఇవ్వడం వల్ల పైపింగ్ నీట్గా దిగుతుంది. అప్పుడు ఇదిగోండి లోపల నుంచి ఇలా చేయి పెట్టి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇదిగో చూసారు కదా. ఇట్లా ఇప్పుడు దీన్ని ఒకసారి కరెక్ట్గా లెవెల్ చూసుకొని ఒక స్టిచ్ అనేది దాని మధ్యలో మనకి మెయిన్ క్లాత్కి పైపింగ్కి మధ్యలో అనేది ఒక స్టిచ్ చేసుకోవాలి. అలా చిన్న చిన్నగా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే తొందరగా గావలు గావలుగా కుట్టామంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే సన్నగా రాదు. మా అమ్మాయి ఎప్పుడు ఇలా ఏమంటుంది, నేను అసలు తనకి ఎప్పుడు కుట్టినా కుదరదు నేను వేయటానికి. చూడండి, ఎవరైనా కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నీట్గా లోడింగ్ పైపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత సన్నగా నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. చూసారా, ఇదిగోండి ఖర్చులు కూడా ఏం కనిపించలేదు. బ్యాక్ వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. అలా మనం కరెక్ట్గా లెవెల్ చూసుకొని ఇలా పట్టుకుని క్లాత్ ఒక స్టిచ్ అనేది పైపింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో వేసుకోవాలి. అట్లా వేస్తే పైపింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి బ్యాక్ పార్ట్కి కూడా ఎంత నీట్గా వచ్చిందో అనేది చూడండి. ఎక్కడ ఖర్చులన్నీ లేవు నీట్గా. ఇప్పుడు హ్యాండ్స్కి వేసుకుందాం.
నేను ముందుకుండా ఇది ముక్కలు ముక్కలు జాయింట్ చేసింది. ఇటు ఇటు కొంచెం కొంచెం సరిపోకపోతే శంకరౌండ్ దగ్గర ఈ పీసులన్నీ యాడ్ చేసుకున్నాను. స్ట్రైట్ పీస్ అనేది నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీని మీద ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తే చూడండి. ఇలా పెట్టుకుని ఒక పావించి ఖర్చు ఇలా పెట్టేసి నీట్గా ఇలా లాగేస్తాను. ఇలా పెట్టడం వల్ల నీట్ ఫినిషింగ్తో మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు క్రాస్ పీస్కి నేనైతే మీకు చూపించలేదు కదా అది ఎలా తయారు చేసాను. ఇప్పుడు ఒకసారి మీకు శాంపిల్కి ఒక పీస్ చూపిస్తాను. స్ట్రైట్ పీస్, క్రాస్ పీస్ అయినా స్ట్రైట్ పీస్ అయినా ఒకేలా తీసుకోవచ్చు. కాకపోతే క్రాస్ పీస్ తీసుకునే దానికి క్రాస్గా కట్ చేసుకోవాలి, స్ట్రైట్ పీస్కి స్ట్రైట్గా తీసుకోవాలి, అంతే తేడా. చూడండి, ఈ రెండు ఇలా ఒకటి బాగా క్లాత్ తీసుకొని ఈ రెండు సమానంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి స్టిచ్ చేసుకొని ముందు క్లాత్ ఇలా రెండు సమానంగా చేసుకోవాలి. క్లాత్లు చేసుకొని ఇక్కడ చిన్న స్టిచ్ అనేది ఇచ్చుకోవాలి, దాన్ని థ్రెడ్ కదలకుండా. అలా పెట్టినాక ఇప్పుడు దీన్ని మనం నీట్గా ఇలా ఇలా పెట్టుకొని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని ఇక సూపుడు వేలు కదా, కరెక్ట్గా ఈ థ్రెడ్ పక్కనే పెట్టండి. అప్పుడే మీకు స్ట్రైట్గా అనేది వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారా, ఈ రెండు ఇలా సమానంగా పెట్టుకొని ఈ మధ్యలో ఇలా మడిచి ఈ చూపుడు వేలుని ఇలా అనాలి. ఇలా అంటే మీకు నీట్గా స్టిప్గా వస్తుంది అన్నమాట. ఇలా పెట్టేసి ఇక చూపుడు వేలు కదా, ఈ చూపుడు వేలు ఇలా అంటే ఇదే తీసుకున్నాం, ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది అనమాట నీట్గా పైపింగ్ అనేది. అందంగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక కొంచెం పావు ఇంచు ఖర్చు ఉంచుకొని మొత్తం ఖర్చును కట్ చేసేయాలి నీట్గా. ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు ఉండడం వల్ల మనకి లైనింగ్ అయితే ఎక్కువ ఎక్స్ట్రా వెళ్ళిపోయింది. అదే మనం ఎంత అయితే ఖర్చు ఖర్చు పెట్టుకున్నా అంతే ఖర్చు ఈ పైపింగ్ థ్రెడ్కి కూడా ఉండాలి. అలా ఉంటేనే నీట్గా మనం పైపింగ్ చేసుకోవడానికి కుదురుతుంది అనమాట. ఇలా ఇప్పుడు రెండో హ్యాండ్కి కూడా మనం ఈ పైపింగ్ థ్రెడ్ స్టిచ్ చేసాం. ఇలా రెండో హ్యాండ్కి కూడా నీట్గా పైపింగ్ వేసేద్దాం. ఈ హ్యాండ్ ఇలా పెట్టుకొని తీసుకొని కరెక్ట్గా ఎక్కడైతే ఖర్చు ఉందో ఆ ఖర్చుకి నీట్గా పావు ఇంచుకి ఇలా పట్టుకోండి. అలా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోండి. ఈ మెయిన్ క్లాత్కి ఈ పైపింగ్ థ్రెడ్ని ఇట్లా నీట్గా ఇలా చివరి వరకు అలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని మళ్ళీ మనం ఇటు నుంచి ఒక సైడ్ తిప్పుకొని పాదం పైకి ఎత్తుకొని ఇట్లా మనం ఎక్కడైతే పైపింగ్ చేసామో పైపింగ్ పక్కన థ్రెడ్ ఉంటుంది కదా మనం స్టిచ్ చేసింది, ఆ థ్రెడ్ పైన ఒక స్టిచ్ అనేది మనం వేసుకోవాలి నీట్గా. ఇలా పక్కన ఒక పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని దాన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట పైపింగ్ అనేది. ఇలా చూడండి, ఇప్పుడు మనం దాని మీద ఒక స్టిచ్ చేసుకోవాలి సైడ్ని, పైపింగ్ థ్రెడ్కి నార్మల్ థ్రెడ్కి మధ్యలో అనమాట. చూసారా ఎంత నీట్గా, అసలు నీట్ ఫినిషింగ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఖర్చులు కనపడవు. మనం లోడింగ్ చేసుకోవడం వల్ల మనకు నీటింగ్ కూడా నీట్గా కూడా ఉంటుంది. కస్టమర్లు ఒక రూపాయి ఎక్స్ట్రా ఏమన్నా ఇస్తారు. మనమైతే ఎప్పుడు కూడా ఒక మాట కస్టమర్లు అన్నా సరే మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా వాళ్ళ మనసు వాళ్ళకి తెలుసో తెలియక అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ జాకెట్ చెడిపోయింది అనే ఒక ఫీలింగ్లో ఏదో ఒక మాట అంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు కస్టమర్లు అలా అన్నారు ఇలా అన్నారని. కానీ నాకైతే అలా ఇష్టం ఉంటుంది వాళ్ళు ఎలా అన్నా సరే, ఎందుకంటే మన దగ్గర వాళ్ళు స్టిచ్ చేయించుకున్నారు కాబట్టి వాళ్ళకి అనే రైట్ అయితే వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు ఆ మాట ఎందుకు చెప్పారంటే వాళ్ళకి తెలియక అది కంఫర్టబుల్గా అలా ఫీల్ అవ్వకపోవడం వల్ల ఆ మాట అనేది వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు దాని గురించి మనం విమర్శించకూడదు, మనం చెప్పకూడదు. అలా అలా చెప్తే ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గరికి వెళ్తే ఇట్లా మాకు చెప్తుంది అంటే మేము అనే మాట పది మందికి తెలియాలా, ఆ మాటని ఇంతమందికి చెప్తుంది అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. ఇంకోసారి మన దగ్గర స్టిచ్ చేసుకోలేక రావాలంటే ఇబ్బంది పడతారు. అందుకని ఆ మాట అయితే మనం అనకూడదు, మనం సర్ది చెప్పుకోవాలి అంతే. ఏదైనా ప్రాబ్లం వాళ్ళ వల్ల కానీ మన వల్ల కానీ ఏమైనా ఉంటే మనం సర్ది చెప్పుకోవాలి. ఒకవేళ మన వల్ల అయినా పొరపాటు జరగచ్చు కదా, మనం స్టిచ్ చేసేటప్పుడు ఏమైనా తేడా వచ్చినా ఏమైనా జరిగినా, సో అలాంటప్పుడు మన వల్ల కూడా ఒక చిన్న చిన్న పొరపాటు జరుగుతూ ఉంటాయి. దాని గురించి అయితే మనం అనకూడదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఇంకా లోడింగ్ అయితే అయిపోయింది. ఇది కూడా ఫుల్ లోడింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి దానికి కూడా ఎలా చేసుకోవాలని చూపిస్తాను. రెండు ఫ్రంట్ పార్ట్లు ఇలా వేసుకొని పైపింగ్ థ్రెడ్ని ఇలా పెట్టేసుకోవాలి.
పావు ఇంచి మెథడ్లో ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలాగా ఒక పావు ఇంచు పక్కనే పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది ముందుకుండా మనం ఇది ఎంత పొడవు కావాలో అంత మనం తీసుకున్నాం క్లాత్ క్లాత్ కానీ, అందుకని రౌండ్గా ఎక్కడైతే రౌండ్ ఉందో రౌండ్ దగ్గర నీట్గా రౌండ్గా పెట్టుకోవాలి. అట్లా రౌండ్గా పెట్టుకుంటే మనకి ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి నీట్గా. అసలు పైపింగ్ ఒకప్పుడు నాకు రాక ఫ్రెండ్స్ చాలా తిప్పలు పడేదాన్ని, చాలా ఇబ్బంది పడేదాన్ని. అసలు పైపింగ్ రాక నాకు సరిగ్గా ఏంటబ్బా నాకు పైపింగ్ ఎందుకు రావట్లేదు అన్నట్టు ఉండేది. కానీ తర్వాత తర్వాత అలాగా నార్మల్గా వేసేదాన్ని. ఇట్లా థ్రెడ్ పైపింగ్ ఇట్లా నాకు వచ్చేది కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ నేనైతే అప్పుడు నేను పెద్దగా నాకు సెల్ లేదు, అందుకని నేను అప్పుడు పెద్దగా చూసేదాన్ని కాదు. కానీ యూట్యూబ్లో కూడా చాలా వరకు నేను చూశాను, చూసి కూడా చాలా టిప్స్ నేర్చుకున్నాను నేను. ఇప్పుడు కొత్తగా ఏం కాదు, కాకపోతే నాకు ఫుల్గా ఇప్పుడు నేను పర్ఫెక్ట్ అయ్యాను కాబట్టి ఇవన్నీ మీకు చెప్పగలుగుతున్నాను. కాకపోతే కొంచెం టెన్షన్ వల్ల తడబడి నేను మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే అలవాటు లేని పని కదా, మనం ఇట్లా పది మంది చూసేది కదా ఎలా చెప్పాలా అని ఒక టెన్షన్లో నేను ఇట్లా ఖర్చు కొంచెం తీసుకొని ఇలా పెట్టేసి రౌండ్గా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇది కూడా అంతే సేమ్ టు సేమ్ పక్కనే నీట్గా ఇలా పెట్టేసుకొని కార్నర్ దగ్గర నీట్గా సర్ది పెట్టుకోవాలి. క్లాత్ అయితే జారిపోతుంది ఫ్రెండ్స్. నా దగ్గరేమో ఈ ఏమంటారంటే సేఫ్టీ పీసు ఎక్కడ పోయింది ఫ్రెండ్స్. అది ఇంకో ప్యాకెట్ తెచ్చుకుంటే కానీ నాకు ప్రాబ్లం పోదు. నేను మార్కెట్కి వెళ్ళట్లేదు అందుకని తెచ్చుకోలేదు. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేస్తాను. ఇలా కట్ చేసి పైపింగ్ అనేది ఇలా నీట్గా చూసారా. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకుంటే నీట్గా పైపింగ్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది అన్నమాట. కానీ పైపింగ్ థ్రెడ్కి మధ్యలో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ రెండింటికి సమానంగా పైపింగ్ థ్రెడ్ మంచిగా వేసుకుంటే బాగుంటుంది. టక్స్ తెచ్చుకున్నాను ముందుగానే.
ఇట్లా అయిపోయింది. ఇప్పుడు సింగిల్ పాదం పెట్టింది కదా, పాదం తీసి పాదం మార్చుకుంటాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చింది పైపింగ్ అనేది. నీట్గా అసలు ఎక్కడ కూడా ఏ ఇది లేకుండా ఇదిగోండి చూసారా, నీట్గా వచ్చింది. నడుము కూడా మొత్తం నీట్ ఫినిషింగ్తోనే ఇదిగోండి చూడండి, ఇది చూడండి నీట్గా మన సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. మొత్తం బ్లౌజ్ వరకు నేను చూపించలేదు, ఓన్లీ పైపింగ్ వరకే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి హ్యాండ్ కూడా నీట్గా ఇట్లా ముందు బ్యాక్ నెక్ కానీ మొత్తం ఎక్కడ కూడా ఖర్చులు అయితే అస్సలు కనపడకుండా నీట్గా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది నీట్ ఫినిషింగ్తోని ఇట్లయితే బ్లౌజ్ అయితే ప్యాకింగ్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసినట్టయితే మా నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా మీకే వస్తుంది, మీరు చూడొచ్చు. కొత్త వారైతే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.